అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలోని మదురై నగరంలో thirumohoor ప్రాంతంలో గల శ్రీ కాలమేఘ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ కాలమేఘ పెరుమాళ్ ఆలయము మహావిష్ణువుకి అంకితము చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 92వ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని శ్రీ కాలమేఘ పెరుమాళని, లక్ష్మీదేవిని శ్రీ మోహనవల్లి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును క్షీరాప్త పుష్కరిణి అని, ఆలయ విమానాన్ని కేతకీ విమానమని పిలుస్తున్నారు. నమ్మాళ్వారి యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. హిందూ పురాణాల ప్రకారము క్షీరసాగర మదన సమయములో పాలసముద్రము నుంచి వెలుపలకొచ్చిన అమృతాన్ని దేవతలకు పంచడానికి, అసురుల్ని ఆకర్షించడానికి మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించిన ప్రదేశంగా ఈ ప్రాంతాన్ని గుర్తించారు. అందుకే ఈ ఆలయం ఉన్న ప్రాంతాన్ని మోహనపురము మరియు మోహిని క్షేత్రం అని కూడా పిలుస్తారు. 5 అంతస్తుల ప్రధాన రాజగోపురాన్ని, 4 ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలోని మహావిష్ణువు నిలబడి ఉన్న భంగిమలో శ్రీదేవి భూదేవి సమేతంగా తూర్పు ముఖముగా కలరు.
ఓం నమో నారాయణ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని పాండ్యులు పునర్నిర్మించగా మదురై నాయగర్లు అభివృద్ధి పరిచారు. సంగమయుగము కాలము నాటి శిలప్పధికారం గ్రంథములో ఈ ఆలయ ప్రస్తావన కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయములో సుదర్శన చక్రానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సుదర్శన చక్రానికి ముందు భాగాన చక్రతాల్వారు, వెనక భాగాన నరసింహస్వామి కలరు. 48 దేవకన్యల మధ్యన 6 వృత్తాలలో 154 పవిత్రమైన అక్షరాలతో 16 ఆయుధాలను ధరించి చక్రతాల్వారు విగ్రహము కలదు. చక్రతాల్వారు ప్రతిమ 16 చేతులతో ఒక్కొక్క చేయి ఒక్కొక్క ఆయుధాన్ని ధరించి ఉంటుంది. ఈ భంగిమ తనను నమ్ముకున్న భక్తులకు అన్ని వేళలా సహాయం అందించడానికి సిద్ధంగా ఉన్నట్లు ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన సుదర్శన చక్రము గల ఆలయము ఇదొక్కటే. శ్రీరంగము, కాంచీపురము, శ్రీవిల్లిపుత్తూరు వంటి ఇతర ప్రదేశాల్లో సుదర్శన క్షేత్రం ఉన్నప్పటికీ పవిత్రమైన అక్షరాలతో దర్శనమిచ్చే సుదర్శన క్షేత్రము ఇదొక్కటే. చక్రతాల్వారు వెనక దర్శనమిచ్చే యోగ నరసింహస్వామి భక్తులకు వ్యాపార అభివృద్ధిని కలిగించడమే కాకుండా వివాహంలో వచ్చే జాప్యాన్ని నివారించడమే కాకుండా సద్గుణ సంతాన ప్రాప్తిని కలిగిస్తుందని భక్తులు నమ్ముతున్నారు.
నారాయణాయ. ఓం నమో నారాయణ.
కాలమేఘ పెరుమాళ్ ఆలయానికి దక్షిణాన శయన భంగిమలో గల విష్ణువు కోసం ప్రత్యేక మందిరము కూడా కలదు. ఈ ఆలయానికి సమీపములో క్షీరాబ్ద పుష్కరిణి కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
బ్రిటిష్ వారి కాలములో ఈ తిరుమోహోర్ ప్రాంతము దుర్భేద్యమైన కోటగా ఉండేది. కర్ణాటక యుద్ధాల సమయంలో ఒక ముస్లిం జనరలు ఈ ఆలయాన్ని ఆక్రమించడానికి ప్రయత్నించగా స్థానికులు దాన్ని తిప్పికొట్టారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
హిందూ పురాణాల ప్రకారము పూర్వకాలములో భస్మాసురుడు అనే రాక్షసుడు కఠోర తపస్సు చేసి మహాశివుడి నుంచి ఒక వరాన్ని పొందారు. ఈ వరం ప్రకారము తను ఎవరి తలపైన తన చేతి నుంచితే వారు భస్మమై బూడిదగా మారుతారు. భస్మాసురుడు ఆ వరాన్ని పరీక్షించడానికి మహాశివుడి నెత్తిన చెయ్యి పెట్టాలని ప్రయత్నించగా శివుడు భక్తుణ్ణి శిక్షించడం ఇష్టం లేక మహావిష్ణువు యొక్క సహాయాన్ని కోరాడు. మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించి తన నాట్యముతో భస్మాసురుని మైమర్పించడమే కాకుండా అతని చేతిని అతని నెత్తినే పెట్టుకునేటట్లు చేసి చనిపోయేటట్లు చేశాడు. మోహిని భస్మాసురుని ఆకర్షించిన ప్రదేశం కనుక ఈ ప్రాంతాన్ని తిరుమోహూర్ అని పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
మరో స్థల పురాణం ప్రకారము దేవదానవులు అమృతము కోసము పాల సముద్రాన్ని మదించినప్పుడు వెలుపలకొచ్చిన అమృతము కోసము దేవదానవుల మధ్య పోరాటము రాగా దేవతలు మహావిష్ణువు యొక్క సహాయము కోరగా మహావిష్ణువు మోహిని అవతారాన్ని ఎత్తి లోక కళ్యాణార్థము దానవులను మోసం చేసి దేవతలకు అమృతాన్ని పంచాడు. మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించిన ప్రదేశం కనుక ఈ ప్రాంతాన్ని తిరుమోహనపురము లేక తిరుమోహారుగా పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణ.
ప్రముఖ వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్లలో ఒకరైన నమ్మాళ్వారికి మోక్షాన్ని ప్రసాదించింది ఈ కాలమేఘ పెరుమాలుగానే నమ్ముతున్నారు.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
మోహిని రూపములోని మహావిష్ణువు దేవతలకు అమృతాన్ని పంపిణీ చేసేటప్పుడు ఒక అమృతపు చుక్క ఈ ఆలయ కొలంలో పడింది కనుక ఈ ఆలయ కోనేరును క్షీరాప్త పుష్కరిణి అని పిలుస్తున్నారు.
నమో నారాయణ.
బ్రహ్మదేవుని యొక్క కోరిక మేరకు మోహిని అవతారములోని మహావిష్ణువు కాలమేఘ పెరుమాలుగా ఈ ప్రాంతములో కొలువైనారు.
నారాయణాయ.
పులస్త్య మహర్షి, బ్రహ్మ, ఇంద్రుడు ఈ ఆలయంలోని స్వామిని పూజించి ప్రత్యక్ష దర్శనాన్ని పొందారు.
ఓం నమో నారాయణాయ.
ఈ కాలమేఘ పెరుమాళ్ ఆలయము మదురై నగర ప్రధాన బస్టాండ్ అయిన మట్టుతావని బస్టాండ్ నుండి 9 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ బస్టాండ్ నుంచి ఈ ఆలయ ప్రాంతానికి స్థానిక బస్ సౌకర్యం కలదు.
నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
ఓం నమో నారాయణ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మదురై నగరములోని తిరుమోహర్ ప్రాంతములో గల కాలమేఘ పెరుమాళ్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.